హలో ఫ్రెండ్స్, నా పేరు నాని. 3 సంవత్సరాల క్రితం కువైట్లో హైవే డ్రైవింగ్ ఎలా చేయాలన్న వీడియో పెట్టాను. నేను కువైట్లో డ్రైవర్గా పనిచేస్తున్నాను. ఇక మీదట మన ఛానల్లో కువైట్ కొత్తగా వచ్చే వాళ్ళకి ఎలా డ్రైవ్ చేయాలి, కువైట్లో రూల్స్ ఎలా ఉంటాయి, కువైట్ గురించి మన ఛానల్లో వీడియోస్ ఇంకా నేను అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నాను. మీ సపోర్ట్ నాకు ఇవ్వండి. డెఫినెట్గా మంచి మంచి వీడియోలు, మీకు ఏదైనా కువైట్ గురించి డౌట్స్ ఉన్నా, ఎటువంటివి ఉన్నా నాకు తెలియకపోయినా తెలుసుకుని మీకు తెలియజేస్తాను. డెఫినెట్గా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం అంటే 3 సంవత్సరాల క్రితం ఒక వీడియో చేశాను, మంచి రీచ్ వచ్చింది. మళ్ళీ కంటిన్యూ చేయలేకపోయాను. ఇప్పుడు అనిపిస్తుంది చెయ్యాలని. మీరు డెఫినెట్గా మీ సపోర్ట్ నాకు అందజేయండి. నేను ఎంత తప్పుగా మాట్లాడుంటే.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం కువైట్ స్ట్రీట్స్లో ఎలా డ్రైవ్ చేయాలన్నది తెలుసుకుందాం. ఎప్పుడన్నా ఇలా స్ట్రీట్లో డ్రైవ్ చేసినప్పుడు మనం ఒక స్ట్రీట్ నుంచి మారంటే వైట్ లైన్ అక్కడ వెహికల్ స్టాప్ చేసి లెఫ్ట్కి చూడాలి. లెఫ్ట్కి చూసి ఏం వెహికల్స్ రాకపోతేనే మనం వెహికల్ మూవ్ చేసుకోవాలి. మీకు కొన్ని చోట్ల ఇలా రాసి ఉంటుంది, స్టాప్ the stop అని. ఆ వైట్ లైన్ ఇక్కడ ఆగి మనం లెఫ్ట్లో వెహికల్స్ ఏమైనా వస్తున్నాయో లేదో చూసుకుని తర్వాత వెహికల్ మూవ్ చేయాలి. మనం రైట్కి వెళ్ళాలి. యాక్చువల్గా కువైట్ కొత్తగా వచ్చే వాళ్ళకి ఈ రౌండ్ అబౌట్స్ ఏ అయితే ఈ రౌండ్ అబౌట్స్ ఇండియాలో మన రింగ్లు అంటారు, రౌండ్ అంటారు, అరబిక్లో ద్వారా అంటారు. దీంట్లోనే చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కొత్తగా వచ్చే వాళ్ళకి రూల్స్ తెలియదు కాబట్టి. ఈరోజు దీన్ని మనం ఎలా డ్రైవ్ చేయాలి రౌండ్ అబౌట్స్లో కొత్తగా వచ్చే వాళ్ళకి అన్నది నేను ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. చూడండి, చూస్తే డ్రైవింగ్ రాదు, కాకపోతే ఒక అవగాహన ఉంటుంది. మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత టెన్షన్ పడకుండా మైండ్లో ఎలా డ్రైవ్ చేయాలని మీకు ఒకటి ముందుగా తెలుసుకుని వచ్చారనుకోండి, కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటుందని మాత్రమే నేను చెప్తున్నాను. ప్రతి ఒక్కరు ఈ వీడియో హెల్ప్ఫుల్గా ఉంటే లైక్ చేసి, ఇంకా మీకు ఏదన్నా కావాలి కువైట్ గురించి విశేషాలు నాకు తెలియకపోయినా తెలుసుకుని మీకు తెలియజేస్తాను. ఇప్పుడు మనం ఈ రౌండ్ అబౌట్లో ఎలా డ్రైవ్ చేయాలంటే సేమ్ ముందు ఎలా చెప్పాను, ఈ రౌండ్ అబౌట్ మనం ఎంటర్ అయ్యే ముందే ఇక్కడ స్టాప్ అని రాసి ఉంది చూసి ఇక్కడ వెహికల్ స్టాప్ చేయాలి. స్టాప్ చేసి లెఫ్ట్లో ఎటువంటి వెహికల్స్ రానప్పుడు మాత్రమే మనం వెహికల్ దాంట్లోకి ఎంటర్ అవ్వాలి, రౌండ్ అబౌట్లోకి. ఇప్పుడు వెహికల్ రావట్లేదు కాబట్టి నేను ఎంటర్ అయ్యాను. ఎంటర్ అయ్యి మనం రైట్కి వెళ్ళాలనుకున్నప్పుడు రైట్ ఇండికేటర్స్ రైట్కి వెళ్ళిపోవాలి. మీరు రైట్, ఈ రైట్కి మీరు వెళ్ళవసరం లేదనుకున్నప్పుడు మీరు ఏ రైట్ అయితే ఎగ్జిట్ తీసుకున్నారో ఎగ్జిట్ తీసుకున్నప్పుడు ఇండికేటర్ అనేది సిగ్నల్ అనేది ఆన్ చేయాలి డెఫినెట్గా. ఈ రౌండ్ అబౌట్లో లెఫ్ట్ సైడ్ నుంచి రైట్ సైడ్ నుంచి వెహికల్స్ వస్తున్నాయి కాబట్టి మీరు ఆ వెహికల్స్ కోసం మీరు వెహికల్ లోపల రౌండ్ అబౌట్ లోపల మీరు స్టాప్ చేయొద్దు. మీరు వన్స్ ఎంటర్ అయినప్పుడు మాత్రమే మీరు ఆగి ఎంటర్ అవ్వాలి.
ఇప్పుడు మనం వేరే ద్వారా మళ్ళీ రిపీటెడ్గా మీకోసం అర్థమయ్యేలాగా ఒక 4-5 సార్లు నేను ఈ రౌండ్ అబౌట్లోకి వెళ్ళి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా ఏమున్నా కామెంట్ చేయండి. నాకు తెలియకపోయినా నేను తెలుసుకొని చెప్తాను. ఏమన్నా తప్పుగా చెప్తే కూడా మీరు కామెంట్ చేయండి. ఈ రౌండ్ అబౌట్లో స్టాప్ అని ఉన్నది కాబట్టి ఇక్కడ ఆగి లెఫ్ట్లో ఏమైనా వెహికల్స్ వస్తుందో లేదో చూసుకుని ఎంటర్ అవ్వాలి. ఎంటర్ అయిన మనం ముందు వెళ్తున్న వెహికల్ చూసారా, లెఫ్ట్ సైడ్కి వెళ్తుంది. లెఫ్ట్ సైడ్కి వెళ్తుందని సిగ్నల్ ఆన్ చేసింది. అప్పుడు మనం ఏదైతే మళ్ళీ ఎగ్జిట్ తీసుకుంటున్నామో ఎగ్జిట్కి డెఫినెట్గా సిగ్నల్ ఆన్, యాక్చువల్గా ఫ్రంట్ వెళ్ళే vehicle right side signal on చేస్తే వెనకాల వచ్చే వెహికల్కి తెలుస్తుంది. ఆన్ చేయాలి, స్ట్రైట్కి వెళ్ళాలి. మళ్ళీ మీకోసం ఇంకో రౌండ్ అబౌట్కి వెళ్ళి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. కొత్తగా కువైట్కి వచ్చేవాళ్ళు మీరు రౌండ్ అబౌట్కి ఎంటర్ అవ్వక ముందే, రౌండ్ అబౌట్కి అరబిక్లో దువ్వారా అంటారు దీన్ని. ఈ రౌండ్ అబౌట్కి వెళ్ళే ముందే ఆ వెహికల్ వస్తున్నప్పుడే మనం స్టాప్ చేయాలి. ఇక్కడ ఆగి చూసుకోవాలి 2 మినిట్స్, అటు ఏమైనా వెహికల్ వస్తుందా, వెహికల్ అలా స్టాప్ చేసి రానప్పుడు మనం ఎంటర్ అయిపోవాలి. మీరు ఎగ్జిట్ తీసుకున్నప్పుడు డెఫినెట్గా సిగ్నల్ ఆన్ చేయాలి. ఏ ఎగ్జిట్ తీసుకున్నారో. మీకు ఆ రైట్ సైడ్ నుంచి వెహికల్స్ వస్తాయి అని మీరు భయపడవసరం లేదు. మీరు వెహికల్ ఎంటర్ అయిపోయిన తర్వాత మీరు రౌండ్ అబౌట్లోకి మీరు స్టాప్ చేయొద్దు. ఎవరికైనా ఎక్స్ప్లెనేషన్ నచ్చకపోయినా ఇదే ఫస్ట్ వీడియో కాబట్టి కొంచెం అర్థం చేసుకోండి. రాబోయే రోజుల్లో ఇంకా క్లారిటీగా మాట్లాడడానికి ప్రయత్నిస్తాను. నాకు ఫస్ట్ టైమే కాబట్టి ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలో కూడా తెలియట్లే. నాకున్న నాలెడ్జ్ ప్రకారం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఈ రౌండ్ మరి మీకోసం అర్థం అవ్వాలి 2-3 సార్లు ఎంటర్ అవుతున్నాను నేను. వెహికల్స్ రావట్లేదు కాబట్టి ఎంటర్ అయ్యాను. ఆ వెహికల్ నేను వెళ్ళే గ్యాప్ ఉంది కాబట్టి అది పాస్ అయిపోయింది. ఇప్పుడు నేను వెళ్తున్నాను కాబట్టి ఇప్పుడు ఫ్రంట్ అటు సైడ్ నుంచి ఒక వెహికల్ వస్తుంది. అటు వెహికల్ వస్తున్నప్పుడు వాడు ఆగుతాడు, నేను వెళ్ళిపోవచ్చు. నేను రౌండ్ అబౌట్ లోన్ ఉన్నాను కాబట్టి ఆ వెహికల్ స్టాప్ అవుతుంది. ఇప్పుడు వెళ్ళిపోయాను. ఆ వెహికల్ వస్తుందని మనం రౌండ్ అబౌట్లో స్టాప్ చేయకూడదు వెహికల్ని. ఇదే రౌండ్ అబౌట్ కోసం కొత్తగా వచ్చే వాళ్ళు మీరు ఎవరైనా సరే కువైట్ గురించి ఎటువంటి డౌట్స్ ఉన్నా ఏమున్నా కామెంట్ చేయండి. ఇంకా నేను కొత్త కొత్త విశేషాలు చెప్పడానికి ట్రై చేస్తాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. డెఫినెట్గా మీరు అందరికీ ఎటువంటి ఉన్న వీడియోస్ నేను ఇంకా ఇంకా ఇంప్రూవ్ చేసుకుంటాను. డెఫినెట్గా స్టాప్ చేసి ఇక్కడ ఆగిన తర్వాత మీరు ఎంటర్ అవ్వాలి. అటు నుంచి వెహికల్స్ వస్తున్నప్పుడు మీరు అసలు ఎంటర్ అవ్వద్దు. కొత్తగా వచ్చే వాళ్ళు జాగ్రత్తగా ఉండవలసింది మెయిన్ ఎక్కువ యాక్సిడెంట్లు అయ్యే ప్లేస్ ఏదైనా ఉందంటే ఈ రౌండ్ అబౌట్సే. ఆ వెహికల్స్ కొంతమంది ర్యాష్గా వస్తారు, మనం చూసుకుని ఎంటర్ అవ్వాలి. మీరు ఎగ్జిట్ తీసుకున్నప్పుడు డెఫినెట్గా సిగ్నల్ ఆన్ చేసుకుని మాత్రమే ఎగ్జిట్ తీసుకోండి. చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. మనం పర్ఫెక్ట్గా ఇండికేటర్ ఆన్ చేసుకుని, సిగ్నల్ ఆన్ చేసుకుని మనం డ్రైవ్ చేసామంటే మనం ఎటు వెళ్తున్నాం వెనకాల వాళ్ళకి ఇన్ఫర్మేషన్ వెళ్ళినట్టు ఉండిద్ది. వాళ్ళు మనకి ప్లేస్ ఇచ్చి వాళ్ళ దారిన వాళ్ళు వెళ్ళిపోవడానికి ఉంటుంది. ఒక సిగ్నల్ అయినా డ్రైవర్ అయినా ఒక సిచ్యువేషన్. యాక్చువల్గా ఇక్కడ హార్న్స్ అనేవి అసలు వినిపించవు, అందుకని మీకు హార్న్ సౌండ్ అనేది రాదు. ఇక్కడ హార్న్ మాత్రం ఏదన్నా ఎదుటి డ్రైవర్ రాంగ్ చేస్తే తప్ప, మీరేమైనా రాంగ్గా అటు ఇటు కానీ రాంగ్గా వెళ్తే తప్ప ఇక్కడ వెనకాల హార్న్ కొడతారు. మీరు ఒకవేళ ఇండికేటర్ సిగ్నల్ ఆన్ చేయకుండా మీరు కానీ తిరిగేస్తే మీకు వెనకాల నుంచి హార్న్ కొడతారు. అప్పుడు మీరు ఏదైనా మిస్టేక్ చేసినట్టు. మీరు ఈ రోజు ఇది అర్థమైంది అనుకోండి, ఈ వీడియో అర్థమైంది అనుకోండి. స్ట్రీట్స్లో మాత్రం వెరీ కేర్ఫుల్గా ఉండాలి. మనం లెఫ్ట్కి తిరిగినప్పుడు కూడా వెహికల్స్కి వచ్చే వెహికల్స్కి మనం స్పేస్ ఇచ్చి మాత్రమే మనం మూవ్ అవ్వాలి. ఆ వెహికల్ దూరం ఉంది కానీ స్పీడ్గా తిప్పకూడదు. ఇలా లెఫ్ట్కి తిరిగినప్పుడు కూడా వెహికల్ చూసుకుని మాత్రమే అలా పైనుంచి అలా లెఫ్ట్కి చెయ్యాలి. ఇంతటితో ఈ వీడియో అయిపోయిందని. ఇంకా డౌట్స్ ఉంటే వీడియో.